నమస్కారం సద్గురు, మీరు సంయమాన్ని పొందడానికి ఎంత సమయం పట్టింది?
సరే, నాకెంత సమయం పట్టిందా? ఎప్పుడైతే నా కళ్ళు నా గురువుగారిని చూశాయో అది నాకు దక్కింది. అయితే నా కళ్ళు ఆయన్ను చూసే సమయానికి నేను కొన్ని జన్మల్ని గడిపేశాను పనికిరాని పనుల్లో, జ్ఞానోదయం విషయంలో పనికిరానివి. కానీ నా అనుభవాన్ని సుసంపన్నం చేయడంలో మాత్రం ఖచ్చితంగా పనికిరానివి కాదు. ఎందుకంటే అక్కడికి చేరుకోవడానికి సాధ్యమైన ప్రతి మార్గాన్ని అన్వేషించాను. అప్పటికి నా గురువు కనబడేసరికి నేను నిస్పృహలో అట్టడుగునున్నాను. ఎందుకంటే ప్రతి తలుపునీ తట్టాను, ఎవరైనా ఊహించగల ప్రతి తలుపుని. కానీ వాటిలో ఏదీ అసలైంది కాదు. ప్రతీదీ నన్ను అద్భుతమైన చోట్లకు తీసుకెళ్ళింది. కానీ ఆ చివరి తలుపు తెరుచుకోలేదు. కాబట్టి ఆయన్ని చూసినప్పుడు దేన్ని జారవిడుచుకునే స్థితిలో లేను. కాబట్టి అది కేవలం ఒక్క క్షణం. అదంతా కేవలం ఒక అంశం కాదు. అదంతా నేను ఆయన్ని చూసిన క్షణంలోనే గ్రహించాను. కేవలం ఒక్క క్షణం. మీరు నాతో కూర్చుంటే అది జరిగిపోతుంది. కానీ మీరా స్థాయికి రావాలి. మీరింకా అంత నిస్పృహలోకి వెళ్ళలేదు. మీరింకా రేపు వెళ్ళాక ఏం చెయ్యాలో ప్లాన్ చేస్తున్నారు. ఇది జీవన్మరణ సమస్యగా మారి ఇక ఏదీ ముఖ్యం కాదనిపించినప్పుడు అప్పుడది కేవలం ఒక్క క్షణమే.